తర్వాత ఇక ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అన్నట్టు ముఖ్యమంత్రి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద కేంద్రంలో ఒకటిగా అభివృద్ధి చేస్తాం సిఎం రేవంత్ రెడ్డి. తర్వాత ఇక రేడియల్ రోడ్లలో ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ ను అను సంధిస్తున్నామన్నట్టు ఒక వార్త. తర్వాత వాటిని ఇరువైపులా ఇండస్ట్రియల్ క్లస్టర్ ను ఏర్పాటు చేస్తాం. ఇక మెగా డ్రై పోర్ట్ ను ఏర్పాటు చేస్తాం. ఏపీలో సీ పోర్ట్ కు కనెక్ట్ చేస్తాం. ఫ్యూచర్ సిటీ, ఏఐ సిటీతో పాటు ఎన్నో భారీ ప్రాజెక్టులు చేపడతామన్నట్టు సిఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. తర్వాత ఇక బయో ఏషియా సదస్సులో సిఎం రేవంత్ రెడ్డి ప్రసంగం. మంగళవారం హైదరాబాద్ లోని హెచ్ఐసిసిలో నిర్వహిస్తున్న బయో ఏషియా సదస్సులో మాట్లాడుతున్న సిఎం రేవంత్ రెడ్డి. ఇక కోర్ సిటీకి అవతల ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ ను అభివృద్ధి చేస్తామని సిఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద తయారీ కేంద్రంలో ఒకటిగా ఉండబోతుందని చెప్పారు. ఇక ఈ manufacturing hub China plus one అవసరాలు తీర్చేలా సారీ చైనా ప్లస్ వన్ అవసరాలు తీర్చేలా ఉంటుందని వెల్లడించారు. ప్రపంచం నలుమూలల నుంచి పెట్టుబడులను ఆహ్వానిస్తామని చెప్పారు. ఇక మంగళవారం హైదరాబాద్ లోని హెచ్సిసిఎలో నిర్వహించిన బయో ఏషియా సదస్సులో సిఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ లోని రేడియల్ రోడ్లను అనుసంధానించి వాటికి యువతల ఇండస్ట్రియల్ క్లస్టర్ ను అభివృద్ధి చేస్తామని సిఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక రాష్ట్రంలో మెగా డ్రై పోర్ట్స్ ఏర్పాటు చేసి ఏపీలోని పోర్టులకు అనుసంధానిస్తామని, ప్రతి ఒక్క రైలు రోడ్డు రవాణా సదుపాయాలను మెరుగుపరుస్తామని చెప్పారు. ఇక బయోసైన్స్, బయోటిక్, ఇక లైఫ్ సైన్స్ రంగాల్లో ప్రపంచంలోనే అత్యుత్తమ పర్యావరణ వ్యవస్థకు చిరునామా హైదరాబాద్ కు అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. ఇక కొత్త ఆవిష్కరణలకు are and manufacturing నైపుణ్యాల కేంద్రంగా ముందుకు వెళ్తామని సిఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. నాలుగో పేజీలో కూడా ఇవ్వడం జరిగింది, అవి చూద్దాం. ఇక ట్రిపుల్ ఆర్ మధ్య మ్యానుఫ్యాక్చరింగ్ కింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్, ఇక ఫ్యూచర్ సిటీ ప్రాజెక్ట్ కింద కీలకమైన గ్రీన్ ఫార్మా సిటీగా వేగం వేగంగా అభివృద్ధి చేస్తామని, ఇప్పటికే అతిపెద్ద ఫార్మా కంపెనీ ఇందులో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ఒప్పందాలు చేసుకున్నాయని ఇక సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య ఇక ఫార్మా విలేజ్ అభివృద్ధి చేస్తామన్నారు. ఐదు లక్షల పైగా ఉద్యోగాలు ఇచ్చేందుకు కృషి చేస్తామని అన్నారు. ఇక పేర్కొన్నారు. హైదరాబాద్ ప్రపంచ లైఫ్ సైన్స్ రాజధానిగా బయోఏషియా సదస్సు నిలబెట్టిందని భారత్ పేర్కొన్నారు. ఈ సదస్సులో భాగంగా దేశ విదేశాలకు చెందిన ఫార్మా సంస్థలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. తర్వాత ఇక గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రచారానికి తెర అన్నట్టు ఒక వార్తని చూస్తాం. ఇక అమల్లోకి నూట నలభై నాలుగు సెక్షన్ పోల్ మేనేజ్మెంట్ పై అభ్యర్థ అభ్యర్థుల దృష్టి ఇప్పటి ఇప్పటికే ప్రభావ ఆ ప్రభ ప్రలోభాలకు తెర తీసిన కొందరు అభ్యర్థుల ఓటుకు ఆ రూపాయలు రెండు వేల నుంచి ఐదు వేల ఆ పంపిణీ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తాం. ఇక నేడు సిబ్బంది సామగ్రి పంపిణీ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక నేడు మోదీతో రేవంత్ భేటీ, ఢిల్లీకి వెళ్లిన సీఎం కాంగ్రెస్ పెద్దలను కలిసే ఛాన్స్. ఇక ప్రధానితో బీసీ రిజర్వేషన్లు, triple R, metro zone phase two తదితర అంశాలపై చర్చించే అవకాశం. తర్వాత ఇక అనంతరం కుంభమేళకు వెళ్లే ఛాన్స్ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. అంటే సీఎం గారు ఆ యూపీలోని మహాకుంభమేళకు వెళ్లే ఛాన్స్ అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం.
తర్వాత ఇక చేతనైతే దర్యాప్తు చేయండి, లేదంటే సిబిఐకి ఇవ్వండి. ఫోన్ ట్యాపింగ్ కేసుకు రాష్ట్ర సర్కారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సవాల్. ఇక ఎవరి హయాంలో నిందితులు విదేశాలకు పారిపోయారన్న ప్రశ్న. ఇక విచారణ కోరింది మేమే, మేమెందుకు అడ్డుకుంటాం, సిబిఐకి అప్పగిస్తే కేసును తేల్చేస్తామని వెల్లడి అన్నట్టు ఒక వార్తని చూస్తాం కిషన్ రెడ్డి. ఇక టన్నల్లోనే పరిస్థితి మీడియాతో మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్, పక్కన డిప్యూటీ సీఎం భట్టి, ఇక మంత్రులు జూపల్లి వెంకట రెడ్డి అన్నట్టు ఒక వెంకటరెడ్డి అన్నట్టు ఒక ఫోటో ఇవ్వడం జరిగింది. ఇక ఏమీ బాలేదు, ప్రమాదం జరిగింది చోటు చాలా క్లిష్టమైంది మంత్రి ఉత్తమ్. ఇక ఎయిర్ సప్లై పైప్ లైన్ పూర్తిగా ధ్వంసమైంది, పదివేల క్యూబిక్ మీటర్ల మేర బురద. ఇక అది తీయడమే పెద్ద టాస్క్. నేటి రాత్రి వరకు కన్వేయర్ బెల్ట్ ను అందుబాటులో అందుబా అందుబాటులో చేస్తాం. ఇక లోపల చిక్కుకున్న వారిని కాపాడేందుకు సర్వశక్తులు అడ్డుతున్నాం. ఇక ఎస్ఎల్ బీసీని పదేళ్లు పట్టించుకొని బీఆర్ఎస్ ఇప్పుడు దిగజారిన ఆరోపణలు చేస్తున్న అన్న ఫైర్ మంత్రులు. ఇక నాలుగు రోజులు ఘటనా స్థలం వద్దే మంత్రులు. ఇక సహాయ చర్యలపై ఎప్పటికప్పుడు ఆఫీసర్ల ఆఫీసర్ల సమీక్షలు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక ఎస్ఎల్బిసి టన్నెల్లో ప్రతి ప్రతికూల పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏమాత్రం బాగలేదని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శనివారం వ్యక్తం చేశారు. ఇక ప్రమాదం జరిగిన చోట చాలా క్లిష్ట క్లిష్టమైనది తెలిపారు. మంగళవారం సాయంత్రం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఇక భట్టి విక్రమార్క మంత్రులతో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణ, అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణతో కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి టన్నెల్ సహాయక చర్యలను పరిశీలించడం అనేది జరిగింది. అక్కడ ఎనిమిది మంది చిక్కుపోవడం జరిగింది. సో అక్కడ సహాయక చర్యలు అనేది జరుగుతున్నాయి. ఇక సుత్తితో కొట్టి ఐదుగురికి హత్య చేసిన కేరళ మృతిలో తమ్ముడు, ప్రేయసి, పెద్దనాన్న, పెద్దమ్మ, నానమ్మ. ఇక కొద్ది గంటలు మూడు చోట్ల మడలు చేసిన యువకుడు. ఇక ఆపై ఎలుకలు మందు తాగి పోలీసుకు వద్దకు నిందితుడు. ఇక కేరళలోని తిరువనంతపురంలో జిల్లాలో దారుణం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక పిల్లల కిడ్నాపింగ్ ముఠా అరెస్ట్ అన్నట్టు ఒక వార్త. ఇక గుజరాత్ నుంచి తీసుకొచ్చి తెలంగాణ ఏపీలో అమ్మకం, ఆడపిల్లలకు మూడు లక్షలు, ఇక మగ బిడ్డలకు ఐదు లక్షలు. అంతరాష్ట్ర చైల్డ్ రాకెట్ ముఠా గట్టురట్టు. ఇక హైదరాబాద్ లోని పదకొండు మందిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఇక నలుగురు పిల్లలను రక్షించిన ఆ హోమ్ కు తరలింపు, రక్షించి హోమ్ కు తరలింపు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వివరాలు ఇచ్చింది ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రెండు కుటుంబాలే. త్రీ పాయింట్ యాభై ఆరు యాభై ఆరు లక్షలు గాను రెండు శాతం ఫ్యామిలీలే నమోదు. ఇక కులగణనలో మిస్ అయిన కులకు ఎల్లుండే ఆఖరి తేదీ. ఇక ఇంకా వివరాలు ఇవ్వని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక సమగ్ర కులగణన సర్వే వివరాలు ఇవ్వని కుటుంబాల కోసం రాష్ట్ర సర్కారు రీసర్వే సైతం చేపట్టిన సరైన స్పందన మాత్రం రావడం లేదు. రాష్ట్రంలో మిగిలిపోయిన మూడు లక్షల మూడు లక్షల యాభై ఆరు వేల ఆ మూడు వందల ఇరవై మూడు కుటుంబాల వివరాలు రెండోసారి సర్వే సేకరించాల్సి ఉండగా ఇప్పటి వరకు ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై రెండు కుటుంబాల వివరాలు ఎంట్రీ చేసుకున్నాయి. ఇక కులగణన సర్వే ఈ శుక్రవారం ముగియ ఉండగా ఈలోపు ఎంతమంది స్పందిస్తారన్న మాత్రం ఆ ప్రశ్నార్థకంగా మారిందన్నట్టు ఒక వార్త అనేది చూస్తున్నాం. ఇక శ్రీశైలం సాగర్ కు కేఆర్ఎంబిసి సారీ కేఆర్ఎంబికి అప్పగించాలని ఆదేశించలేం, ఏ అధికారికంతో అడుగుతున్నారని ఏపీని నిలదీసిన సుప్రీంకోర్టు ఈ విషయంలో ఎలాంటి రిలీఫ్ ఇవ్వలేమని వెల్లడి. ఇది ఆ ప్రభాత వెలుగుకు సంబంధించిన ఆ, కొన్ని హెడ్లైన్స్ అనేది ఈ రోజు మనం చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M News.